తానెన్నడూ అక్రమ, అనైతిక పనులు చేయలేదని కేటీఆర్ స్పష్టం చేశారు. కేసులు తమకు కొత్త కాదని, బెదిరింపులకు భయపడబోమని అన్నారు. రేవంత్ రెడ్డే తన మంత్రులతో సహా మా అందరి ఫోన్లు ట్యాప్ చేస్తున్నాడని ఆరోపించారు. అనుక్షణం ప్రజల కోసమే పనిచేశామన్న కేటీఆర్ తామేం తప్పు చేశామని ప్రశ్నించారు. విచారణలో ప్రతి ప్రశ్నకు సమాధానం చెబుతామన్న ఆయన విచారణల పేరుతో కాలయాపన పనులే తప్ప ఒరిగేదేమీ ఉండదని పేర్కొన్నారు. రాష్ట్ర పరిపాలన పిచ్చోడి చేతిలో రాయిలా ఉందన్న కేటీఆర్ హామీల అమలు నుంచి అటెన్షన్ డైవర్షన్ కోసమే ఈ కుట్రలు చేస్తున్నారన్నారు. కాంగ్రెస్ను బొంద పెట్టేదాకా నిద్రపోమన్నారు.
ఒక బాధ ఎక్కడ అనిపిస్తుంది అంటే, చదువు, సంస్కారము, మర్యాద, హుందాతనం ఉన్న ఒక పార్టీ నాయకుడిగా నేను చేసే విజ్ఞప్తి, నేను చేసే ప్రార్థన ఏంటంటే, ఈ పుట్టిన మట్టి సాక్షిగా, అంతరాత్మ సాక్షిగా అక్రమ అనైతిక పనులు నేను ఎన్నడూ కూడా చేయలేదు అనే మాట స్పష్టంగా చెప్తా ఉన్నాను. ఈ రెండేళ్లలో తీవ్రాతి తీవ్రంగా, ఈ రెండేళ్లే కాదు దాదాపు గత ఏడెనిమిదేళ్లుగా తీవ్రమైన క్యారెక్టర్ అసాసినేషన్ ఎఫర్ట్ నా మీద, వ్యక్తిత్వ హననం. అంటే ఒక కుక్కను చంపే ముందు పిచ్చి కుక్కను ముద్రేయాలని ప్రయత్నం చేస్తారు కదా, నేనేదో డ్రగ్స్ తీసుకుంటానని, నాకేదో హీరోయిన్లతో సంబంధాలు ఉన్నాయని లేని దిక్కుమాలిన వార్తలు రాసి నన్ను క్షోభకు గురి చేయడమే కాకుండా నా కుటుంబ సభ్యుల్ని, నా పిల్లల్ని, నా వాళ్ళు అనుకునే వాళ్ళందరినీ విపరీతమైన క్షోభకు గురి చేశారు. అయినా కూడా ఎన్నడూ బాధపడలేదు, బయటకు వచ్చి వేరే వాళ్ళలాగా దొంగ ఏడుపులు ఏడవలేదు. నేను నిబద్ధతతో పనిచేసిన నాయకుని కాబట్టి ఎవడికి భయపడకుండా రెండేళ్లుగా తలవంచకుండా పోరాటం చేస్తా ఉన్నాను.